Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
కడప వైయస్సార్ ప్రెస్ క్లబ్ మీటింగ్లో హర్షకుమార్ మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణ రాజ్యాంగ విరుద్ధమని, పాలకులు చట్టాలను ఉల్లంఘించడం దుర్మార్గమని అమలాపురం మాజీ పార్లమెంట్ సభ్యులు హర్షకుమార్ తీవ్రంగా మండిపడ్డారు. ఆదివారం కడపలోని వైఎస్సార్ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తమ రాజకీయ స్వప్రయోజనాల కోసం మాల మాదిగల మధ్య చిచ్చుపెట్టి ఎస్సీ వర్గీకరణ అంశాన్ని తెరపైకి తెచ్చి దళితుల్లో అనైక్యతను సృష్టించేందుకు కుట్రపూరితంగా వ్యవహరించడం దుర్మార్గమన్నారు. సుప్రీంకోర్టు వర్గీకరణపై మాలలకు అన్యాయం చేసే విధంగా తీర్పు ఇవ్వడం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆలోచన విధానానికి పూర్తి వ్యతిరేకమన్నారు.
ఇప్పుడు నందిగాం సురేష్ని ఎక్కడో ఉన్నా కానీ పట్టుకుని తీసుకొచ్చేసారు. గనులు వెంకటరెడ్డిని ఎక్కడో ఉన్నా కానీ పట్టుకుని తీసుకొచ్చేసారు. జత్వానీ కేసులో కూడా తీసుకొచ్చేసారు. మరి ఎస్సీలకు సంబంధించిన కేసుల్లో ఒక దుర్మార్గుడిని, ఆ దుర్మార్గుడు మొదటి ముద్దాయి అయి ఉంటే ఆ ముద్దాయిని ఇప్పుడు దాకా ఎందుకు అరెస్ట్ చేయట్లేదు రాష్ట్ర ప్రభుత్వం? ఊరులో జరిగినటువంటి ముస్లిం బాలిక గురించి, మైనార్టీ బాలిక గురించి ఎందుకు మీ టీవీలో చూపించట్లేదు, చెప్పట్లేదు? ఏమైంది అసలు? గవర్నమెంట్ మీద మీ మీడియాలు కొంతమంది కొన్ని మీడియాలు అసలు ఎందుకు మీరు ఒత్తిడి తీసుకురావట్లేదు? సనాతన ధర్మం, సనా సనాతన ధర్మానికి డెఫినేషన్ ఏంటని నేను సోషల్ మీడియాలో పవన్ కళ్యాణ్ గారిని అడిగాను. సనాతన ధర్మం అన్న పేరు బాగుంది కాబట్టి ఆ సనాతన ధర్మం సనాతన ధర్మం గురించి ఆయన ఊగిపోతూ రెచ్చిపోతూ మనకి టీవీల్లో నాటిల్లోనూ కనిపించాడు పవన్ కళ్యాణ్ గారు. కానీ నిజంగా అడుగుతా ఉన్నాను, సనాతన ధర్మం ఏంటో మీరు విపులీకరించండి, సనాతన ధర్మం ఏంటో చెప్పండి. ఒకవేళ హిందూ సనాతన ధర్మంలో వర్ణ వ్యవస్థ లేకపోతే పంచమ వ్యవస్థ ఇవన్నీ కూడా పాత వ్యవస్థలు మీరు ఉండాలని కోరుకుంటున్నారా? లేకపోతే మను యొక్క మను మనుధర్మశాస్త్రాన్ని తీసుకురావాలని మీకు ఏమన్నా విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు నూరిపోసారా?
భారత రాజ్యాంగాన్ని కాదని మనుధర్మ మనుధర్మశాస్త్రాన్ని తీసుకురావడానికి మీరు సనాతనం అని చెప్పి అంటున్నారా? క్లారిటీ ఇవ్వండి పవన్ కళ్యాణ్ గారు. ఒకవేళ మనుధర్మశాస్త్రాన్ని హిందువులే ఆచరించరు, మరి సనాతన ధర్మం ఏంటో మాకు చెప్తే దాని మీద మాకు కూడా కొంచెం క్లారిటీ ఉంటుంది. మీ యొక్క సనాతన ధర్మం కర్నూలు జిల్లాలో కానీ కడప జిల్లాలో, కర్నూలు జిల్లాలో ఎక్కువ జరుగుతాయి. చాలా చోట్ల గుళ్ళోకి దళితుల్ని రానివ్వరు ఇప్పటికీ కూడా. చాలా సంఘటనలు బయటపడితే మీ ప్రెస్ ద్వారానే బయటపడతా పడతా ఉంటాయి, మేము చూస్తూ ఉంటాం. ఇంకా ఈ పరిస్థితి ఏంటని మొన్న ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాతే కావాలి, ఒక చోట ఒక సర్పంచ్ ఎలక్ట్ అయితే గుళ్ళోకి వెళ్ళి పూజలు చేశాడని చెప్పి ఆ సర్పంచ్ని మరి ఫైన్ వేసిన సంఘటన చూస్తే మళ్ళీ ఆఫీసర్స్ అందరూ వెళ్ళి మళ్ళీ ఇది చేశారు. అది ఆ సంఘటన గురించి మీ అందరికీ తెలుసు. కాబట్టి ఇటువంటి సంఘటనలు జరుగుతున్నప్పుడు సనాతన ధర్మం, హిందూ ధర్మం అనుకుంటూ మాట్లాడడంలో క్లారిటీ అన్నది మాకు కావాలి. ఈ హిందూ హిందూ గుళ్ళలోకి రాకపోతే ఏం చర్యలు తీసుకోవాలో అన్నది కూడా ఈ పవన్ కళ్యాణ్ గారు చెప్పాలి. అంతేగాని సనాతన ధర్మం అనుకుని ఊగిపోతూ మాట్లాడుతూ ఉంటుంటే ప్రజలు జోకర్ అనుకుంటారు తప్పితే ఇంకోటి ఏం అనుకోరు పవన్ కళ్యాణ్ గారు. అది జాగ్రత్తగా చూసుకోండి. ప్రజా జీవితంలో ఉన్నారు, మీరు రెచ్చగొట్టే విధానం చూస్తూ ఉంటుంటే మీరు you are unfit to be C M, deputy C M. ఒక డిప్యూటీ సీఎంగా ఉండి ఒక ఒక మత ప్రచారకులాగా వేషం వేసుకుని అది ప్రజల్ని రెచ్చగొట్టడానికి ప్రయత్నించడం అన్నది it's a crime. So that మీరు దాన్ని జాగ్రత్తగా సరి చేసుకోమని కోరుతాను. లడ్డు కల్తీ జరిగిందా లేదా? కల్తీ జరిగింది అండ అనడానికి సాక్ష్యాలు ఏంటి? ఆ సాక్ష్యాలు చంద్రబాబు నాయుడు గారి దగ్గర లేవు కదా. కల్తీ జరిగింది అన్న సాక్ష్యం ఉండుంటే డెఫినెట్గా Chandrababu Naidu is a right. కల్తీ జరిగింది. గాలిలో అబద్ధాల మేడ కడుతున్న చంద్రబాబు నాయుడు ఈ యొక్క విషయంతో జగన్మోహన్ రెడ్డిని క్లోజ్ చేసేద్దామని ఒక ఎత్తేస్తే ఆ ఎత్తు తిప్పి ఆయనకే కొట్టింది. నేనైతే చూశాను, మొన్న మొన్న ఈ లడ్డు గురించే ఒక భక్తుడు నాకు తీసుకొచ్చి ఇచ్చాడు. సార్ ఎటువంటి తేడా లేదండి, ఇంతకుముందు ఎలా ఉందో ఇప్పుడు అలాగే ఉందని. నేను కూడా టేస్ట్ చేసి చూశాను. నేను ప్రసాదం తింటాను ఎప్పుడు, లడ్డు ప్రసాదం చాలా ఇష్టంగా తింటాను నేను. ఎందుకంటే అది అద్భుతమైన రుచితో కూడినటువంటి ప్రసాదం. అన్నవరం దేవస్థానం ప్రసాదం ఒకటి చాలా బాగుంటాయి. అవి నేను తినేటప్పటికి నాకు ఎటువంటి మార్పు ఏమీ గోచరించలేదు. కొంతమంది ఇప్పుడు బాగుపడిపోయినాయి, చాలా కల్తీ లేకుండా జరుగుతున్నాయి, చాలా బాగున్నాయని కొన్ని అసత్య ప్రచారాలుగా జరుగుతున్నాయి. అందుగురించే తొందరపడి ఆయన చెప్పింది నిజం చేయడానికి సిట్ అని వేశాడు. మరి నిజంగా ఆయన చెప్పింది నిజం అనుకుంటే ముందే సిబిఐ దర్యాప్తు కోరు ఉంటే సరిపోదు సరిపోను. కానీ ఎప్పుడైతే ఆ లడ్డు విషయంలో ఆయన సిట్టేసి తొందరపడి సిట్టేశాడో మరి సుప్రీంకోర్టు ఆ సిట్ని అంగీకరించలేదు. ఒక స్వతంత్ర దర్యాప్తు సంస్థ సిబిఐ హెడ్గా ఉంటూ సిబిఐ డైరెక్టర్ పర్యవేక్షణలో ఒక ఎంక్వైరీ జరపాలని చెప్పి వేసింది. అంటే అక్కడ కూడా.